ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. లూకా సువార్త 6వ అధ్యాయం 34వ వచనంలో ఈ విధంగా దేవుడి వాక్యం సెలవిస్తుంది. మీరు ఎవని యొద్ద మరలా పుచ్చుకొనవలనని నిరీక్షింతురో వారికి అప్పు ఇచ్చిన ఎడల మీకేం మెప్పు కలుగును? పాపులును తాము ఇచ్చినంత మరలా పుచ్చుకొనవలనని పాపులకు అప్పు ఇచ్చెదరు కదా. హల్లెలూయా. ఎన్నోసార్లు విని ఉంటాం. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. రెండు రకాలుగా చూసుకున్నట్లయితే కదా, ఇక్కడ వాక్యం ఏమంటుంది? మీరు ఎవరి యొద్ద మరలా పుచ్చుకోనాలని నిరీక్షిస్తురో మీరు వారికి అప్పిస్తే మీకు ప్రయోజనం ఏమి? ఒకటి, పాపులను ఇచ్చినదంతా మరలా పొందుకోవాలని పాపులకు అప్పిస్తారు. ఇది రెండవది కదా. అంటే ఫస్ట్ది మాట్లాడుకుందామా, నెక్స్ట్ది మాట్లాడుకుందామా? మనం మాట్లాడుకుందాం, నెక్స్ట్ది మాట్లాడుకుందాం కదా. ఏమని? పాపులు కూడా అదే విధంగా చేస్తారన్నాడు. అంటే పాపంలో ఉన్నవారు అనగా ప్రభుని ఎరగని వారు, క్రీస్తు తెలియని వారు కదా, క్రీస్తును అంగీకరించని వారు, క్రీస్తు రక్తంలో కడగబడిన వారు, క్రీస్తు చేత రక్షింపబడిన వారు, రక్షింపబడిన వారు ఏమని చేస్తారో తెలుసా? వారు పాపులకు పాపులు వారికి అప్పిస్తారు, ఇస్తారు, వారికి అప్పిస్తారు, ఆదరిస్తారు, ఓదారుస్తారు, ఆకలి తీరుస్తారు, అవసరం వచ్చినప్పుడు ఆదుకుంటారు. కానీ మరలా తిరిగి దాన్ని ఖచ్చితంగా తీసుకునాలని వారు ఆశిస్తారు. పాపి పాపికి ఇచ్చింది, ఇక్కడ నుంచి పాపి ఆశించింది, ఆశించింది కాబట్టి వారి దృష్టిలో అది కరెక్ట్. పాపులు పాపులు. ఇప్పుడు ఫస్ట్ విషయానికి వద్దాం కదా. ఇక్కడ అంటున్నాడు, మీరు ఎవరి యొద్ద పుచ్చుకొనవలనని నిరీక్షింతురో, మీరు ఎవరి యొద్ద మరలా పుచ్చుకునవలనని, మరలా తిరిగి పుచ్చుకునవలనని మీరు నిరీక్షింతురో వారికి అప్పు ఇచ్చిన యెడల మీకు ఏమి మెప్పు కలుగును అంటున్నాడు మనల్ని. ప్రభువుల వారు మనల్ని ఇక్కడ ప్రశ్నిస్తున్నాడు. ఏమనో తెలుసా? మీకు ఏమి మెప్పు కలుగుతుంది అని. అని ఎందుకన్నాడో తెలుసా? ఇక్కడ ప్రభుల వారు మనల్ని ఏ విధంగా చూశాడంటే, ప్రభువు మెచ్చే ప్రజలుగా, సమాజం మెచ్చే ప్రజలుగా, సమాజం గుర్తించే ప్రజలుగా ప్రభుల వారు మనల్ని చూడాలనుకుంటున్నాడు. ఈ విషయం జాగ్రత్తగా గమనిద్దాం మనం. ఎందుకో తెలుసా? మీరు ఎవని యొద్ద మరలా పుచ్చుకున్న నిరీక్షింతురో, మీరు తీసుకుంటే మీకేమి ప్రయోజనము? మీకు ప్రయోజనము లేదు. మీకు ప్రయోజనము కలుగునట్లు నేను మీకు సెలవిస్తున్నాను. ఏమిటో తెలుసా? మీరు పాపులు కారు, మీరు నీతిమంతులు. మీరు క్రీస్తు అంటున్నాడు, మీరు నా రక్తంతో కడగబడిన వారు, నా ఆత్మ చేత ముద్రించబడిన వారు, నా వాక్యము చేత మీరు బ్రతుకుచున్నారు, నా మహిమ మీ ఎదుట ఉన్నది, నా అత్యధికమైన మహిమ మీలో మీతో కూడా ఉన్నది. కాబట్టి నేను భూమి మీద ఉన్నప్పుడైనను ఏ విషయమైన కార్యములు చేశానో నేను మీకు చెప్పి వచ్చాను. కాబట్టి మీరు ఆ కార్యములు చేయాలి, చేయాలి. కాబట్టి మీకు ఏం పేరు అక్కడుంది? నీతిమంతులుగా పేరు తీర్చబడింది. నీతిమంతుడు ఎలా చేస్తాడో తెలుసా? నీతిమంతుడు చేసే పని ఏమిటంటే, యథార్థంగా, సత్యముగా ఆదరించడంలో ప్రతి విషయంలో. కాబట్టి ఎవనికైనా నీతిమంతుడైన వాడు అప్పు ఇస్తే గాని, ఆదుకుంటే గాని తిరిగి రావాలి, తిరిగి పొందుకునాలని ఆశించకూడదు మీరని ప్రభులవారు అంటున్నాడు. ఎందుకు ఆశించకూడదని అంటున్నాడు తెలుసా ప్రభులవారు? పాపులు అదే విధంగా చేసి ఆశిస్తున్నారు, వారు పాపులు. నీవు అదే విధంగా చేసి ఆలోచించావా? నీవు అదే విధంగా ఇతరులకు సహాయము చేసి అప్పిచ్చి ఇతరులను ఆదుకొని వారిని ఆదరించి వారికి సహాయకరంగా ఉండి వారికి ముద్దన్నం పెట్టి వారిని మరలా తిరిగి నీకు పెట్టాలని ఆశించావా? నీవు ఏ లెక్కలోకి వస్తావు? నీవు కూడా పాపుల లెక్కలోకి వస్తావు. పాపులు కూడా అదే విధంగా చేశారు. కాబట్టి నువ్వు పాపి కాకూడదు. నీవు నా కుమార్తెవు కావాలి, నీవు నా కుమారుడవు కావాలి. ఎందుకో తెలుసా? దేవుడు తన శత్రువుల ఎడల జాలి చూపించాడు. దేవుడు తన యొద్దకు వచ్చిన వారిని ఆదరించాడు. దేవుడు తన సింహాసనం ఎదుటికి వచ్చిన వారిని దేవుడు కరుణించాడు. తన శిలువ దగ్గరికి వచ్చిన వారిని రక్షించి రక్షణిచ్చాడు. ఆయన సమస్త పాపమును తొలగించి వేసి వారిని పరిశుద్ధులుగా మార్చాడు. మార్చడమే కాదు, పేదవారిని ఆయన ఆదరించాడు. పేదవారు కన్నీరు విడిస్తే ఆయన ఆలకించాడు. దరిద్రులకు వెదజల్లి ఇవ్వమని సెలవిచ్చాడు. దరిద్రులది పరలోక రాజ్యమే ఇచ్చాడు ఆయన. దరిద్రులకు ఏమిచ్చాడు తెలుసా? దేవుడు పరలోక రాజ్యమే ఇచ్చాడు ఆయన. మరలా తిరిగి ఆశించడానికి కాదు కదా. కాబట్టి నీవు కూడా నీ తండ్రికి బిడ్డవు కావాలంటే, నీ తండ్రి పరలోకపు తండ్రికి కుమారుడు కావాలంటే, పరలోకపు తండ్రికి కుమార్తెవు కావాలంటే, పరలోక రాజ్యానికి హక్కుదారులు కావాలంటే, పరలోకంలో ఉన్న నీ తండ్రి నీకు భూమి మీద ఏం ప్రకటించాడు? నీవు ఏం ప్రచారం చేస్తున్నావు? నీవు ఎటువంటి క్రియ చూపిస్తున్నావు? దాన్ని చూపించాలి. నువ్వు ఎవరికైతే సహాయపడుతున్నావో వారి నుంచి రావాలని పొందుకోకు. ఎందుకో తెలుసా? పొందుకోకపోవడం ద్వారా అది గొప్ప కార్యమై ఉంటుంది. ఎందుకో తెలుసా? ప్రభుల వారు అంటాడు కూడా ఏమని? వెదజల్లి దరిద్రులకు మీరు ఇవ్వండి అంటాడు ఆయన. ఎందుకు అంటున్నాడు? అలా ఇచ్చిన వారికి ఎవరికి అప్పించినట్టు తెలుసా? దేవుడికి అప్పించినట్లు. బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పించినట్లు. ఈ పనులన్నీ మనం చేసింది ఎవరికో తెలుసా? యెహోవాకే. యెహోవాకు అప్పించినట్లు అంటున్నావు, ఆ వాక్యం తీసుకొచ్చి ఇక్కడ ముందు పెట్టావు అనుకుంటారేమో మీరు. ఎందుకు నీతిమంతులుగా తీర్చబడ్డామో తెలుసా? యెహోవాకు ఎందుకు అప్పించినట్టు తెలుసా? మన దగ్గరికి సహాయానికి వచ్చిన వారు క్రీస్తు స్వారూప్యంలో ఉన్నవారు, క్రీస్తు తయారు చేసిన జనము, క్రీస్తు కన్న కుమారులు, క్రీస్తు ఆయువు వారిలో ఉంది. కాబట్టి మనం సహాయము చేసింది ఎవరికి? క్రీస్తు ప్రజలకు, క్రీస్తు నిర్మించిన వారికి మనం సహాయం చేసాం. అంటే మనం ఎవరికి చేసాం సహాయం? ప్రభుల వారికి చేసాం. యథార్థంగా, సత్యంగా, మరలా తిరిగి ఆశించకుండానట్లు చేసాం. కాబట్టి అక్కడ మనము నీతిమంతులుగా ఎంచబడ్డాం, అక్కడ మనం సత్యవంతులుగా ఎంచబడ్డాం, అక్కడ మనం ప్రభుల వారి పిల్లలుగా ఎంచబడ్డాము. అప్పుడు మనకు ఒక ముద్ర కనబడుతుంది సమాజంకు. ఏమని? నీకు ఏమి మెప్పు కలుగుతుంది అన్నాడు ప్రభుల వారు. ఎలాంటి ముద్రను తెలుసా? తండ్రి ఎట్టివాడో పిల్లలు అట్టివారే అంటారు లోకంలో కదా. తండ్రి అంత మంచోడ్రా, కొడుకు సుగా తండ్రి బాటలే నడిచిండు, ఎంత మంచోడ్రా అని అంటారు కదా. కాబట్టి ఇక్కడ కూడా తండ్రిని చూపిస్తావు నీవు, నీకు ఒక ముద్ర కలుగుతుంది. ఏంటో తెలుసా? వారు సహాయం చేస్తారు కానీ ఆశించరు, వారు ముద్ద అన్నం పెడతారు కానీ ఎక్కడ తినరు. వారు వారిని ప్రజలందరికీ ఏమైనా కష్టం వస్తే వస్తారు, కానీ వారి కష్టాలను ఇతరులతో పంచుకోరు. వాళ్ళు వారు ఇతరుల కష్టాలు వారు తీరుస్తారు అని అంటారు కదా. అందుకే ప్రభుల వారు అంటాడు, నీ శత్రువు నీకు ఆకలి కొని నీ ఇంటికి వస్తే నీవు ముద్దన్నం పెట్టు, దాహము కొని వస్తే వాళ్ళకి నీళ్ళు ఇవ్వు. నీ దగ్గరికి ఆదరించి ఆదరణ కావాలని నీ శత్రువు వస్తే ఆదరించు. ఎందుకో తెలుసా? నీ దగ్గర ఆదరణ దొరుకుతుంది అని వారు వచ్చారు, నీ దగ్గర సహాయం దొరుకుతుందని వారు వచ్చారు, నీ దగ్గరనే వారికి ఏదైనా సొల్యూషన్ దొరుకుతుంది, ఒక మార్గం దొరుకుతుందని ఆశపడి వచ్చారు. కాబట్టి వారికి ఎంతైతే నీ దగ్గర ఆశపడి వచ్చారో, నీ చేతులకు ఎంతైతే సహాయము చేయాలని ప్రభుల వారు ఉంచాడో అంత వారికి సహాయము చేయి. అది మేలైనను, సహాయమైనను, మాట సహాయమైనను, ఇంకా ఏదైనాను, కడుపు నిండా భోజనమైనను, వస్త్రమైనను, ఏదైనాను సరే నువ్వు చేసేటప్పుడు ప్రభుల వారికి చేస్తున్నాను అని నమ్ము. అప్పుడు నీకు మెప్పు కలుగుతుంది. దానిని మంచి కార్యం అంటారు. ఈ మంచి కార్యములను చేసేవారు ఎవరు? మంచి దేవుని పిల్లలు. ఆ మంచి దేవుడు ఎవరైనా ఉన్నారా లోకంలో అని అంటే యేసుక్రీస్తుల ప్రభుల వారు మాత్రమే మంచి దేవుడుగా ఉన్నాడు, మంచి తండ్రిగా ఆయన ఉన్నాడు. ఎందుకో తెలుసా? శత్రువు మనకు మంచి చేయడు. శత్రువును ఎంత దరి చేర్చుకున్నా, దేవుడి ప్రేమ చూపించినా ఇంకా వారికి అసూయనే కలుగుతుంది ఈ రోజులలో. ఆ రోజులలో పశ్చాత్తాప్తులయ్యేవారు, తగ్గించుకునేవారు, ఎలా చేస్తామనుకునేవారు. కానీ ఈ రోజులలో ఇంకను అసూయనే. అయినా సరే దేవుడు చెప్పాడు, మనం చేస్తున్నాం. వారు మనకేదైనా కీడు తలపెట్టాలనుకుంటే చూసుకునేవాడు పైన ఉన్నాడు. కాబట్టి దాన్ని తలంచకుండా ఏమి చెప్పాడు ఆయన అదే చేయాలి. మనము ఏమని పిలిచాడు ఆయన ఆ పిలుపులో నిలబడాలి. ఏ దర్శనం ఇచ్చాడు ఆ దర్శనం గుండానే బయలుదేరాలి. ఏ దర్శనం ఇచ్చాడు ప్రభుల వారు మనకిప్పుడు? నీవు పాపులు కూడా అట్లనే ఇచ్చుకుంటారు, నువ్వు అట్లా ఇస్తే నీకు మెప్పు లేదు. కాబట్టి నీకు మెప్పు కలగాలి అంటే నువ్వు సమాజంలో గౌరవంగా ఉండాలి, సమాజంలో నీకు మర్యాద దొరకాలి అని అంటే నీవు నేను చేసిన మంచి పనులు చేయాలి. ఆశించకు చేయి, తిరిగి ఆశించకు చేయి, తిరిగి పొందుకోకు, ఇవ్వు అన్నాడు దేవుడు. ఆ విషయంలో మనం ఉండాలి. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మ నిమిత్తము దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఈ బాటలో మనం అందరం నడిచి పరలోకపు తండ్రికి పిల్లలుగా ఉందముగాక. ఆమేన్. Praise the Lord.